గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. వనమంతా జనమై మేడారం మహాజాతరకు పోటెత్తిన భక్తులు. క్యూలైన్ల వద్ద అదుపు తప్పిన పరిస్థితి, లాఠీ చార్జ్, జన జాతరను తలపించిన బస్టాండ్ ప్రాంగణం. తల్లులను దర్శించుకున్న గవర్నర్ మీనాక్షి నటరాజన్. విఐపీల తాకిడి పెరగడంతో భక్తులకు ఇబ్బందులు. 15 కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. మేడారంలో గద్దెల వద్ద కిక్కిరిసిన భక్తులు. విధంగా మేడారంలో సమ్మక్క సారక్క జాతర సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విఐపీలు, అటు గవర్నర్లు కూడా, వివిధ దేశాల ప్రతినిధులు కూడా హాజరైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పెద్ద ఎత్తున అక్కడ భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా మేడారంలో సమ్మక్క సారక్క జాతరను వీక్షించడానికి గాను భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఆ ప్రాంతం అంతా భక్తులతోటి కిటకిటలాడుతుంది. ఈ విధంగా విఐపీల సందర్శనతో ఈ విధంగా ఈ భక్తులకు కొంతమేర ఇబ్బందులు కలిగించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ మేడారంలో సమ్మక్క సారక్క జాతర ఘనంగా నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా వికసిత భారత్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ VBG Ramji. వికసిత భారత్ జీరామ్జీ చట్టం 2025, 125 రోజులు ఉపాధి హామీ వేతనం. VBG Ramji కింద రహదారులు మరియు బ్రిడ్జిల నిర్మాణం కొరకు 125 రోజుల ఉపాధి కల్పించబడుతుంది. ఇది అభివృద్ధికి కొత్త మార్గాలను తెరుస్తుంది మరియు గ్రామాలు మరియు పట్టణాల మధ్య అనుసంధానంను బలోపేతం చేస్తుంది. ఈ విధంగా 125 రోజుల గాను మార్చిన దానికి ఉపాధి హామీ గురించి VBG Ramji పేరు మార్చిన సందర్భంగా పదే పదే ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ పత్రికలో మనం యాడ్ ప్రకటన చూడొచ్చు ఈ కేంద్ర ప్రభుత్వం తరపున. హైద్రాబాద్ లోనే విచారణ, ఇల్లా పోలీస్ స్టేషన్ మీరే తేల్చుకోండి. ఎర్రవల్లికి పోలీసులు రావడం కుదరదు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు విచారణ. ఎక్కడికి వస్తారో చెప్పాలని కేసీఆర్ కు సిట్ నోటీస్. బంజారాహిల్స్ నందినగర్ ఇంటికి పోలీసులు, ఎవరూ లేకపోవడంతో గోడకు నోటీసులు. ఎర్రవెల్లిలో కేసీఆర్ తో కేటీఆర్, హరీష్ రావు భేటీ. కోర్టుకు వెళ్లే అవకాశాలపైన నేతల చర్చ. స్టేషన్ కు వెళ్తేనే లబ్ధి అంటున్న పార్టీ వర్గాలు. ఈ విధంగా ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇటు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ గారికి కూడా ఈ విధంగా నోటీసులు అందజేసినట్టుగా చూడొచ్చు. విచారించడానికి గాను సిట్ బృందం. ఈ విధంగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు రమ్మని కోరిన కేసీఆర్, ఇటు సిట్ బృందం ఫామ్ హౌస్ కు రానికి కుదరదు, ఇల్లా బంజారాహిల్స్ లోని నందినగర్ నివాసంలోకే ఇక్కడ విచారణకు వస్తాం, సహకరించాలన్నట్టుగా ఇక్కడ సిట్ బృందం కోరినట్టుగా చూడొచ్చు. మరొకసారి మన చంద్రశేఖరరావు గారికి ఈ విధంగా మరొకసారి ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిట్ బృందం నోటీసులు నందినగర్లోని ఉన్న నివాసంలో అందజేసినట్టుగా చూడొచ్చు. అక్కడ ఈ విధంగా నందినగర్లో విచారణ చేపడతాం, సహకరించాలన్నట్టుగా సిట్ బృందం కోరినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా హరీష్ రావు, కేటీఆర్ కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా దీనిపై చర్చించినట్టుగా కూడా చూడొచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ కోర్టుకు వెళ్తే బాగుంటుందా లేదంటే పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరైతే ఈ విధంగా విచారణకు హాజరైతేనే బాగుంటుందా అనే దానిపై ఇక్కడ పార్టీ కేడర్కి సంబంధించి ఈ విధంగా చర్చిస్తున్నట్టుగా చూడొచ్చు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. దీని మీద ఇక్కడ ఫిబ్రవరి 1న ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు సిట్టు బృందం విచారణ చేపడతామన్నట్టుగా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును మాజీ సీఎం కేసీఆర్ గారిని కోరినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హైదరాబాద్ లోనే విచారణకు రావాలని సిట్ స్పష్టం చేసింది. ఈ కేసులో విచారణ హైదరాబాద్ లోనే జరుగుతుందని, కేసు హైదరాబాద్ పరిధిలోదని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో ఆయన్ను ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారించడం కుదరదని తేల్చి చెప్పింది. ఫిబ్రవరి 1న ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ఆయన్ను విచారిస్తామని తెలిపింది. బంజారాహిల్స్ నందినగర్ లో ఇంట్లో కానీ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కానీ అందుబాటులో ఉండాలని బీఆర్ఎస్ అధినేతను కోరింది. రెండింటిలో ఎక్కడ అందుబాటులో ఉంటారో తమకు సమాచారం ఇవ్వాలంటూ కేసీఆర్ కు మరోసారి నోటీసులు జారీ చేసింది. శుక్రవారం రాత్రి 9 గంటలకు సిట్ బృందం నందినగర్ లోని కేసీఆర్ నివాసానికి వెళ్లి అక్కడి సిబ్బందికి నోటీసులు అందించే ప్రయత్నం చేశారు. అయితే సిబ్బంది ఎవరు అందుబాటులోకి రాకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి గోడకు నోటీసులు అంటించారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో 2024లో క్రైమ్ నెంబర్ 243 కింద నమోదైన కేసు విచారణలో భాగంగా మీకు అందజేసిన నోటీసుకు మీరు పంపించిన జవాబు పరిశీలించాం. ఎన్నికల అఫిడవిట్ లోను అసెంబ్లీ కార్యాలయం ఈ విధంగా 2024 పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో క్రైమ్ నెంబర్ 243 కింద నమోదైంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఈ విధంగా బీఆర్ఎస్ నేతలు పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ గురి చేసి ఈ విధంగా ప్రలోభాలకు పాల్పడ్డారు అన్నట్టుగా ఈ విధంగా కేసు నమోదైన సందర్భంగా బీఆర్ఎస్ నేతలపై ఈ విధంగా ప్రస్తుతం ప్రభుత్వం సిట్టు బృందం విధంగా రూపంలో విచారణ చేపడుతూ వస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ మాజీ పోలీసు ఉన్నతాధికారులను కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులను కూడా ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ చేపట్టారు. ఈ విధంగా చివరగా కేసీఆర్ ని కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా ఈ విధంగా సిట్టు బృందం నోటీసులు అందజేసింది కేసీఆర్ గారికి. ఈ విధంగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఈ విచారణ చేపట్టడం కుదరదు, ఇది హైదరాబాద్ పరిధిలోనిది, హైదరాబాద్ లో విచారిస్తాం. ఈ విధంగా నందినగర్ నివాసంలో విచారణకి సహకరిస్తారా లేదంటే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి వస్తారా, ఈ రెండింటిలో ఎక్కడ విచారణకు సహకరిస్తారో ముందుగా చెప్పాల్సిందిగా ఈ విధంగా కేసీఆర్ ను కోరినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా సిట్ బృందం విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ విధంగా ఇంకా విచారణ చేపడుతున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా ఈ రాజకీయ నాయకులను ఉద్దేశించి ఎవరిని కూడా ఇప్పటివరకు అరెస్ట్ చేయలే పూర్తి స్థాయిలో. ఈ విధంగా బీజేపీ ఇటు ప్రతిపక్షాలు మాత్రం ఇతర పార్టీ వర్గాలు మాత్రం ఇది ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థులను గెలుచుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ విధంగా బీఆర్ఎస్ నేతలను విచారణ చేపడుతున్నారు. ఈ ఎలాంటి అరెస్టులు కూడా ఉండవు. ఈ విధంగా ఇక్కడ తమ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా మెజార్టీ సీట్లను గెలుచుకోవడానికి గానికే ఈ ఎన్నికల ఉద్దేశంలోనే ఈ విధంగా విచారణ చేపడుతున్నారని పలు వర్గాలు, రాజకీయ వర్గాలు కూడా ఈ విధంగా చెప్పుకొస్తున్నారు. సిపి కోడు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మత విద్వేష వ్యాఖ్యలు.
కరీంనగర్ సిపిపై రెచ్చిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, వీణవంకలో సమ్మక్క సారలమ్మ జాతర వద్ద ఘటన, అనుచరులతో వెళ్తుండగా అడ్డుకున్న పోలీసులు, రోడ్డుపై కౌశిక్ ధర్నా, వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్రంగా పరిగణించిన పోలీస్ శాఖ కేసు నమోదు, పోలీసులకు క్షమాపణ చెప్పిన కౌశిక్ రెడ్డి. ఇప్పుడు ఆ సిపిని పోలీసు ఉన్నతాధికారులను ఈ విధంగా ఆయన వీణవంకలో ఉన్న సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి గాను కుటుంబ సమేతంగా వెళ్తున్న సందర్భంగా పోలీసు అధికారులు అతన్ని అడ్డుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అతను పోలీసు ఉన్నతాధికారులపై విచక్షణ రహితంగా ఇక్కడ బూతులు వాడిన సందర్భంగా పోలీసులు సీరియస్ గా వ్యవహరించారు. ఈ విధంగా క్షమాపణ చెప్పాలి, లేదంటే చర్యలు తీవ్ర స్థాయిలో ఉంటాయన్న సందర్భంగా ఈ విధంగా కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఈ విధంగా పోలీసు శాఖ ఉన్నతాధికారులకు ఈ విధంగా లేఖ రూపంలో బహిరంగ క్షమాపణలు కోరినట్టుగా చూడొచ్చు పోలీసు ఉన్నతాధికారులకు. ఈ సందర్భంగా కేసీఆర్ ను ఎందుకు అరెస్టు చేయడం లేదు, ట్యాపింగ్ కేసులో విచారణ పేరుతో కాలయాపన, కాంగ్రెస్ బీఆర్ఎస్ ల లోపాయికారి ఒప్పందం, బీఆర్ఎస్ మునిగే నావా రామచంద్రరావు విమర్శలు. ఈ విధంగా బీజేపీ నాయకత్వం ఎప్పటి నుంచో ఈ విధంగా కేసీఆర్ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సీరియస్ గా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు అనే విధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ల లోపాయికారి ఒప్పందం జరుగుతుందని బీఆర్ఎస్ నేత బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ఎప్పటి నుంచో బీజేపీ నాయకులు ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ లోపాయికారి ఒప్పందాలు జరిగినాయి అన్నట్టుగా బీజేపీ నేతలు ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. రేవంత్ కు హార్వర్డ్ పట్టా, కెనడీ స్కూల్ సర్టిఫికేట్ అందుకున్న సీఎం, ముఖ్యమంత్రి హోదాలో తొలి వ్యక్తిగా రికార్డు, తోటి విద్యార్థుల నుంచి పాఠాలు నేర్చుకున్న ఎక్స్లో రేవంత్ రెడ్డి. భూసేకరణకు 5,000 కోట్లు బడ్జెట్లో కేటాయించేందుకు సర్కారు సిద్ధం, భూములు సేకరించాకే ప్రాజెక్టు పనులు చేపట్టాలన్న సీఎం ఆదేశాల నేపథ్యంలోనే, భూములు సేకరించాకే ప్రాజెక్టు పనులు చేపట్టాలన్న సీఎం ఆదేశాల నేపథ్యంలోనే బడ్జెట్లో కేటాయించేందుకు సర్కారు. ఈ విధంగా రేవంత్ కు హార్వర్డ్ యూనివర్సిటీలో పట్టా, నాయకత్వ లక్షణాల నాయకత్వ కోర్సు ఈయన ముఖ్యమంత్రి హోదాలో తొలి వ్యక్తిగా రికార్డు, కెనడా స్కూల్ సర్టిఫికేట్ అందుకున్న సీఎం ముఖ్యమంత్రి హోదాలో తొలి వ్యక్తిగా రికార్డు, తోటి విద్యార్థుల నుంచి పాఠాలు నేర్చుకున్న ఎక్స్లో రేవంత్ రెడ్డి. ఈ విధంగా హార్వర్డ్ యూనివర్సిటీలో, అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా అక్కడ కోర్సుకు సంబంధించి పట్టా అందుకున్నట్టుగా చూడొచ్చు. తొలి సీఎంగా ఇతనే సీఎంగా ఇక్కడ మొదటి వ్యక్తిగా చెప్పుకొస్తారు. ఇలా ఈ విధంగా విద్యార్థులతో కలిసి ఈ పట్టా పొందిన సందర్భంగా ఈ విధంగా తొలి వ్యక్తిగా, తొలి సీఎంగా మొదటి వ్యక్తిగా చెప్పుకొస్తారు హార్వర్డ్ యూనివర్సిటీ. తోటి విద్యార్థుల నుంచి పాఠాలు నేర్చుకున్నాను ఎక్స్లో అక్కడ నేర్చుకున్న అక్కడ అనుభవాలను వ్యక్తపరిచినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. భూసేకరణకు సంబంధించి 5,000 కోట్లు కేటాయిస్తున్నాం అన్నట్టుగా ఈ విధంగా నీటిపారుదలకు సంబంధించి ప్రాజెక్టుల విషయంలో మాట్లాడుతున్నట్టు చూడొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విధంగా భూసేకరణ పూర్తి స్థాయిలో పూర్తయిన సందర్భం పూర్తయిన తర్వాతనే దానికి సంబంధించి భూములు ప్రాజెక్టు పనులు చేపట్టాలని ఈ విధంగా సీఎం ఆదేశాల నేపథ్యంలోనే ఈ విధంగా ఇక్కడ భూ సేకరణ పూర్తి స్థాయిలో చేపట్టిన తర్వాతనే ప్రాజెక్టు పనులు చేపట్టాలని సీఎం ఆదేశాలతో ఈ విధంగా నిర్ణయాలు వెల్లడిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. నెలసరి ఆరోగ్యం ప్రాథమిక హక్కు, అది రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కు, విద్యా హక్కులో భాగమే. పాఠశాలల్లో బాలికలకు ఉచితంగా శానిటరీ నాప్కిన్లు అందించాలి. బడిలో ఆడ మగ పిల్లలకు వేర్వేరు మరుగుదొడ్లను ఏర్పాటు చేయాలి. నెలసరి సమయంలో యవ్వన దశలో వచ్చే ఆరోగ్యపర మార్పులపై అవగాహన కల్పించే పాఠాలను బోధించాలి. పురుష టీచర్లు విద్యార్థులను సైతం చైతన్యవంతులను చేయాలి. 3 నెలల్లోగా ఈ ఆదేశాలను అన్ని స్కూళ్లలో అమలు చేయాలి సుప్రీంకోర్టు. నెలసరి ఆరోగ్యం ప్రాథమిక హక్కు. ఈ విధంగా విద్యార్థులు పాఠశాల విద్యార్థులకు సంబంధించి ఆరోగ్యకరమైన జీవన శైలిని పొందడానికి గాను అన్ని విధాలుగా విద్యార్థులకు నేర్పించే ఉపాధ్యాయులను తయారు చేయాలి. ఆ విధంగా ఉండాలి ఉపాధ్యాయులు అన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. మహిళా అదేవిధంగా బాలికలకు ప్రత్యేకమైన శ్రద్ధ కల్పిస్తూ వాళ్ళ ఆరోగ్య నియమ నిబంధనలను ఉద్దేశించి కూడా సుప్రీంకోర్టు వివిధ రకాల ఆదేశాలను జారీ చేసినట్టుగా చూడొచ్చు ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు. రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కు, విద్యా హక్కులో భాగంగా నెలసరి సమయంలో ఆరోగ్యంగా ఉండడం, ఋతుక్రమ ఆరోగ్యం మహిళల ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 6 నుంచి 12వ తరగతి వరకు చదివే కౌమార దశలోని బాలికల కోసం కేంద్రం రూపొందించిన పాఠశాలలకు వెళ్లే బాలికల కోసం ఋతుక్రమ పారిశుద్ధ్య విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని జస్టిస్ జేబీ పార్దీవాలా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం సూచించింది. అందులో భాగంగా పట్టణ గ్రామీణ విధంగా బాలికలకు సంబంధించి ఈ ఋతుక్రమానికి సంబంధించి ప్రత్యేక అవగాహన కల్పించాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తగిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. రాష్ట్ర అటు విద్యాశాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. విద్యార్థుల విషయంలో కనీస అవగాహన చర్యలు చూసుకోవాలి, ఈ విధంగా ఉపాధ్యాయులు ఆ విధంగా తీర్చిదిద్దాలన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వాలకు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు సుప్రీంకోర్టు. మునగ ప్యాడ్లతో సురక్షితమైన పీరియడ్ కేర్, మూత్రనాళ ఇతర ఇన్ఫెక్షన్ల రిస్కును తగ్గిస్తాయి, ప్రముఖ గైనకాలజిస్ట్ వెల్లడి. మునగ ప్యాడ్లతో సురక్షితమైన పీరియడ్ కేర్, మూత్రనాళ ఇతర ఇన్ఫెక్షన్ల రిస్కును తగ్గిస్తాయి, ప్రముఖ గైనకాలజిస్టు వెల్లడి చేస్తూ ఈ విధంగా ఆరోగ్యకరమైన జీవన శైలిని ఏ విధంగా గడపాలనే దానిపై ఈ విధంగా ప్రముఖ గైనకాలజిస్టు ఈ విధంగా సలహాలు ఇస్తున్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. Malabar Gold and Diamond celebrate the beauty of life. తగ్గింపు 30% వరకు అన్ని బంగారు అన్కట్ అండ్ రత్నాభరణాల తరుగు ఛార్జీలపై తగ్గింపు 30% వరకు వజ్రాల విలువపై. త్వరపడండి, ఈ ఆఫర్లు ఫిబ్రవరి 8, 2026 వరకు మాత్రమే. బ్రైడ్స్ ఇండియా, ప్రతి భారతీయ వివాహం ఒక అద్భుత వేడుక. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు ఆడిచ్చారు. అదేవిధంగా ఎల్ఐసి పాలసీదారులకు గమనిక, మీ రివార్డులు పొందేందుకు సమయం ఆసన్నమైంది. కేవలం అప్డేట్ చేయండి మీ బ్యాంకు వివరాలు.
మీ పాలసీ డబ్బులు మీకోసం ఎదురు చూస్తుండొచ్చు. రెండు సరళతరమైన చర్యలతో మీ పాలసీ డబ్బు క్లెయిమ్ చేసుకోండి. మీ బ్యాంక్ వివరాలు అప్డేట్ చేయండి. మీ కేవైసీ సమర్పించండి. LIC Life Insurance Corporation of India ప్రతిక్షణం మీకు తోడుగా. విధంగా ఎల్ఐసి వాళ్ళు అడిచారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.